దశాబ్దాలుగా సాధారణ ఎన్నికల్లో అక్కడి ఓటర్లు ప్రతిపక్ష పార్టీకే పట్టం కడుతూ వచ్చారు. అధికారంలో ఒక పార్టీ ఉంటే అక్కడ మాత్రం దాని ప్రతిపక్ష పార్టీనే గెలుస్తూ వచ్చింది. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ అభ్యర్థి ఓడిపోవటం ఆ నియోజకవర్గంలో ఆనవాయితీగా మారింది. అయితే మొన్నటి ఎన్నికల్లోనూ అదే సీన్ రిపీట్ అవుతుందని అంతా భావించారు. కానీ అందుకు విరుద్ధంగా అధికార పార్టీ అభ్యర్థి గెలిచారు. ముప్పై ఏళ్ల చరిత్రను తిరగరాశారు. అంతటి సెంటిమెంట్ ఉన్న ఆ నియోజకవర్గం ఏంటి? చరిత్రను తిరగరాసిన ఆ నేత ఎవరు? What the story?
Anantapuram జిల్లా ఉరవకొండలో కొన్ని దశాబ్దాలుగా సాధారణ ఎన్నికల ఫలితాల్లో విలక్షణమైన తీర్పు వెలువడేది. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ అభ్యర్థి ఓడిపోవటం, ప్రతిపక్ష నేతకు పట్టం కట్టడం ఆనవాయితీగా వచ్చింది. అయితే ఈ ఎన్నికల్లోనూ అదే సెంటిమెంట్ రిపీట్ అవుతుందని అంతా భావించారు. కానీ అందుకు విరుద్ధంగా అధికార పార్టీ అభ్యర్థిని గెలిపించి చరిత్రను తిరగరాశారు ఉరవకొండ ఓటర్లు. తాజా ఎన్నికల్లో టీడీపీ తరపున పయ్యావుల కేశవ్, వైసీపీ తరపున వై విశ్వేశ్వర్రెడ్డి పోటీ చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా టీడీపీ అభ్యర్థి పయ్యావుల కేశవ్ ఇరవై ఒక్క వేల ఏడు వందల నాలుగు ఓట్ల ఆధిక్యంతో విశ్వేశ్వర్రెడ్డిపై ఘన విజయం సాధించారు. రాష్ట్రంలోనూ అదే టీడీపీ కూటమి నూట అరవై నాలుగు సీట్లలో విజయం సాధించింది. ఇదే ఇప్పుడు ఉరవకొండలో చర్చకు దారితీసింది. ఉరవకొండ నియోజకవర్గంతో పాటు రాష్ట్రంలోనూ టీడీపీ ప్రభుత్వం ఏర్పడి అధినేత చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. గతానికి భిన్నంగా ఈసారి అధికారంలోకి వచ్చిన పార్టీ అభ్యర్థిని ఉరవకొండ ఓటర్లు ఆశీర్వదించడం ఆ పార్టీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపుతోంది. గత ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రంలో నూట యాభై ఒక్క స్థానాల్లో విజయం సాధించిన వైసీపీ అధికారం చేపట్టింది. ఉరవకొండలో మాత్రం టీడీపీ అభ్యర్థి పయ్యావుల కేశవ్ గెలుపొందారు. వైసీపీ అభ్యర్థి విశ్వేశ్వరరెడ్డి ఓటమి చెందారు. రెండు వేల పద్నాలుగు సాధారణ ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి రాగా ఆ పార్టీ అభ్యర్థి పయ్యావుల కేశవ్ ఓటమి పాలయ్యారు. వైసీపీ అభ్యర్థి విశ్వేశ్వర్రెడ్డి విజయం సాధించారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కొలువుదీరింది. ఆ పార్టీతో పొత్తులో భాగంగా రెండు వేల నాలుగులో సీపీఎం అభ్యర్థిగా పోటీ చేసిన విశ్వేశ్వర్రెడ్డి ఓటమి పాలయ్యారు. టీడీపీ అభ్యర్థి పయ్యావులకు ఓటర్లు పట్టంగట్టారు. ఇక రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ తరపున విశ్వేశ్వర్రెడ్డి రెండోసారి బరిలో నిలిచిన టీడీపీ అభ్యర్థి కేశవ్ ఆ ఎన్నికల్లో విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి వచ్చింది. ఆ పార్టీ అభ్యర్థిగా ఉరవకొండలో పోటీ చేసిన పయ్యావుల కేశవ్ ఓటమి పాలయ్యారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వైఎస్ శివరామిరెడ్డి ఎన్నికల్లో గెలుపొందారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తొలిసారి రాజకీయాల్లోకి వచ్చిన పయ్యావుల కేశవ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వై శివరామిరెడ్డిపై పదిహేడు వేల ఆరు వందల తొంభై ఒక్క ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించారు. అప్పట్లో టీడీపీ అధినేత ఎన్టీ రామారావు ఆధ్వర్యంలో ఆ పార్టీ అధికారంలోకి వచ్చింది.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉరవకొండ నియోజకవర్గంలో ప్రతిపక్ష పార్టీకి చెందిన అభ్యర్థి గెలుస్తూ వచ్చారు. ఈ ఎన్నికల ప్రచారం ఆరంభం నుంచి పయ్యావుల కేశవ్ ముప్పై ఏళ్ల చరిత్ర తిరగరాస్తాం అని చెబుతూ వచ్చారు. History repeat in nineteen ninety four అన్న నినాదాన్ని జనంలోకి బలంగా తీసుకువెళ్లారు. పయ్యావుల కేశవ్తో పాటు విశ్వేశ్వర్రెడ్డి రెండు పార్టీల్లో సీనియర్ నేతలు అయినప్పటికీ పార్టీ అధికారంలోకి వచ్చిన సమయంలో ఓటమి పాలవుతూ వస్తుండటంతో ఇప్పటివరకు వారిని మంత్రి పదవి వరించలేదు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఉరవకొండ ఎమ్మెల్యేగా టీడీపీ తరపున గుర్రం నారాయణప్ప గెలుపొందారు. అప్పట్లో ఆయన ఎన్టీఆర్ కేబినెట్లో మంత్రిగా పనిచేశారు. ఉరవకొండ నుంచి గెలిచి రాష్ట్ర మంత్రిమండలిలో ప్రాతినిధ్యం వహించిన చివరి ఎమ్మెల్యే ఆయనే కావటం విశేషం. ఉరవకొండ నియోజకవర్గం ఏర్పడిన తొలినాళ్లలో పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల అరవై ఏడులో ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించిన గుర్రం చిన్న వెంకన్న అప్పట్లో మంత్రిగా పనిచేశారు. తాజాగా రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికల్లో టీడీపీ తరపున పోటీ చేసిన పయ్యావుల కేశవ్ వైసీపీ అభ్యర్థి వై విశ్వేశ్వర్రెడ్డిపై విజయం సాధించారు. రాష్ట్రంలోనూ తెలుగుదేశం పార్టీ తిరుగులేని విజయం సాధించింది. ఇక కొత్తగా ఏర్పడ్డ టీడీపీ కేబినెట్లో పయ్యావుల కేశవ్ను ఆర్థిక శాఖ మంత్రి పదవి వరించింది. ఉరవకొండలో థర్టీ ఇయర్స్ సెంటిమెంట్ రిపీట్ కావటం, పార్టీలో కేశవ్ క్రియాశీలకంగా మారి మంత్రివర్గంలో బెర్త్ రావటంతో అక్కడి టీడీపీ వర్గాల్లో కొత్త జోష్ కనిపిస్తోంది.